పట్టుకో.
ఏయ్!
కట్ కట్ కట్. అందరూ సీరియస్ గా ఉండండి.
ఉంటారు నువ్వంతా.
యాక్షన్.
రాయ్ ముసలోడా.
ఎట్లా ఉండండి అన్న, అట్లా పెట్టు, అట్లా పెట్టు, అట్లా పెట్టు. కెమెరా రెండు చేతులతో పెట్టు, రెండు చేతులతో పెట్టు. త్రిశూలం కుచ్చుకుంటేనే మీ reaction. Cut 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 cut. Action.
Action. Action.
గబ్బునా బర్రే.
చేసాడు.
ఆన్ అయిందా? వచ్చినావా? రికార్డ్ అవుతా. హా ఫ్రెండ్స్, అఖండ స్కూప్ ఈడ ఒక ఫైట్ సీన్ అయితే తీయబోతున్నాం. ఈ కంది కాడలన్నీ చూడండి, మన వాళ్ళు ఎట్లయితే పీకుతున్నారు. Let's come చూపిస్తారా? అగో ఆ పాపారాయుడు, విజయ్, ఓతూరు పెద్దయ్య, మన విలన్ సోము, అగో వీడు సుధా, ఎలగొండ సుధా, అనిమేష్, మన సెక్షన్ బల్లి రామంచి. మొత్తం క్లీన్ చేసినారేం బా?
చేస్తా ఉంటామప్పా.
ఆ సరే సరే సరే. అటువంటిది నువ్వు చూస్తావా?
ఇదిరా ముందరికే
సీరియస్ గా నవ్వినావు అనుకో నాయుడు, డొక్కలోకి వేసి కొడతాను నిన్ను.
అన్నా.
లేదంటే నువ్వు ఈ పక్క వచ్చి విజయగా నా పక్క. ఆ రెడీ? రా రా, నా శివుడు అనుమతి లేనిది ఆ యముడైనా చూడడు. కట్ట ఇగ్గొద్దండి నన్ను.
యాక్షన్.
కట్. ఇప్పుడు దగ్గర ఫ్రేమ్.
నువ్వు లేచేటప్పుడు కిందకి వంగితే మళ్ళీ మెడసీరాలు పట్టుకుంటాయి నీకు.
అవునవునవును.
నిలుపుకొని ఉండాలి నువ్వు. కొంచెం నిలుపుకొని ఉంటేనే నీకు బాగుంటది.
ఈ
మరి ఎక్కువ తలకాయ కిందకి వస్తే మరి ఇబ్బంది అవుతుంది.
తమ్ముడు ఎత్తినా కలిసి తీసుకురా తమ్ముడు.
యాక్షన్.
ఇట్లా పెట్టా. ఇప్పుడు యాక్షన్ అన్న.
యాక్షన్.
అమాయకులు ప్రాణాలు తీస్తావా?
యాక్షన్.
లేప. నా శివుడు కాదు, అమాయకుల ప్రాణాలతో ఆడుకుంటావా? కట్. ఇప్పుడు కాలెత్తే కట్.
యాక్షన్.
కట్.
యాక్షన్.
అమాయకుల ప్రాణాలతో నువ్వు ఆడుకుంటావా? కట్. టోపన్ బాయ్ కదా.
Action. Action.
యాక్షన్.
నరక ట్రై చేస్తానండి. ఆ, తగలండి ఒకరు అప్పుడు.
Action. Action. Action.
చేతిలో పడతాయి. అయ్యమ్మా.
కట్. ఓకే.
అప్పుడు స్టార్ట్ అయినప్పుడు పెట్టుకోని.
తీసేటప్పుడు కొ- తీసేటప్పుడు కొంచెం పెట్టుకో.
లూజిడా.
ఆ, తిప్పుతాను. ఆ, ఓకే. ఆ.
యాక్షన్.
దిష్టి, ఒక దిష్టి, నరదిష్టి, అరదిష్టి, ఆహాహాహా. కట్. ఆ, అన్న మీరు ఎత్తి ఇట్లా తిప్పండి Moment.
Action.
ఆ, తిప్పండి.
చేతిలో తిప్పుతాడు ఇప్పుడు.
ఆ. ఏ నువ్వు తీ- తల తిప్పదు, వాళ్ళు తిప్పుతారు.
నువ్వు తిప్ప, మేము తిప్పుతున్నాడా?
ఆ, తిప్పండి ఇట్లా. ఆ, ఇరుదిష్టి, పొరదిష్టి, నరదిష్టి, సమస్త కోటి దృష్టి. ఆ కట్. ఇంకోసారి చెప్పు.